హాయ్, నమస్తే, welcome to latest updates. ఈరోజు వీడియోలో చంద్రబాబు నాయుడు ఇచ్చే పేదల ఇళ్ల పట్టాల గురించి తెలుసుకుందామండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఆయన రెండు సెంట్ల ఇళ్ల స్థలాన్ని పేదలకు ఇస్తామని చెప్పారు కదా, దానికి ఉన్న అర్హతలు ఏంటి? గత ప్రభుత్వం అంటే జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలని వెనక్కి తీసేసుకుంటారు, జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన ఇంటి స్థలాలను వెనక్కి తీసేసుకుంటారన్న అపోహ చాలామంది ప్రజల్లో అయితే ఉంది. ఈ వీడియోలో డీటెయిల్గా దాని గురించి తెలుసుకుందామండి. ఎవరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ ఇళ్ల పట్టాల గురించి, ఇళ్ల పట్టాలకి ఎవరు అర్హులు, పాత ఇళ్ల పట్టాల సంగతి ఏంటి, పాత ఇళ్ల సంగతి ఏంటి, అన్ని విషయాల్ని ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాము. అంతకన్నా ముందుగా ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారనమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, కొత్త ఇంటి స్థలం కోసం కావాల్సిన అర్హతలు ఏంటి? ఏపీలో గత ప్రభుత్వం కొన్ని లక్షల ఇంటి స్థలాలను ఇచ్చారు. ఆ లక్షల్లో ఇచ్చిన ఇంటి స్థలాల్లో సగం కట్టిన ఇల్లు కొన్ని ఉన్నాయి. అసలు కట్టని వారికి అసలు ఇల్లు కట్టకపోతే స్థలం వెనక్కి తీసేసుకుంటారా అనే డౌట్స్ చాలా మందిలో ఉన్నాయి కదా, వాటన్నిటిని ఈరోజు మనం క్లారిఫై చేసుకుందాం. గతంలో ఇచ్చిన ఇళ్ల స్థలాల విషయం కాసేపు పక్కన పెడితే, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇల్లు లేని పేదలకి రెండు సెంట్ల స్థలాన్ని, ఉచిత స్థలాన్ని ఇవ్వనున్నారనమాట. గత ప్రభుత్వం సెంటు స్థలం ఇస్తే ఈ ప్రభుత్వం రెండు సెంట్ల స్థలాన్ని కేటాయించనుంది. అలాగే ఇల్లు కట్టుకోవడానికి ఇసుకను కూడా ఫ్రీగా ఇవ్వనున్నారండి. ఇల్లు కట్టేవారికి ఇసుక ఫ్రీ అనమాట. రవాణా ఛార్జీలు వాళ్ళే పే చేసుకోవాలి. అర్హతలు ఏంటనేది చూసుకుంటే ration card, Aadhaar card, bank account link up అయి ఉండాలన్నమాట. గతంలో ఇల్లు వచ్చి ఉండకూడదు. అంటే జగనన్న ప్రభుత్వంలో ఎలాంటి ఇల్లుగా ఇల్లు వాళ్ళకి కేటాయించి ఉండకూడదు అనమాట. అలాగే కాలనీలు పెట్టుకొని చాలామంది ఇల్లు కట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా అర్హులు కాదండి. ఇంతవరకు వాళ్ళ పేరు మీద ఎలాంటి గవర్నమెంట్ బెనిఫిట్ తీసుకోకుండా ఉన్నవారే అర్హులు అనమాట. ఇప్పుడు చాలామంది కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకుంటారు కదా, కంపల్సరీ కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళు ఈ పథకానికి అర్హులవుతారనమాట పేదవారు. అయితే ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలవుతుంది, మనం ఎక్కడ అప్లై చేసుకోవాలనే విషయాన్ని కూడా ఒక్కసారి చూద్దామండి. వాలంటీర్లు ఆల్రెడీ రద్దయిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఈ వాలంటీర్ల ఆ ప్లేస్లో గ్రామ సేవకులు, వార్డు సేవకులు రాబోతున్నారనమాట. వారు మనకి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక ఇల్లు వెనక్కి తీసేసుకుంటారు, జగనన్న ఇల్లు వెనక్కి తీసేసుకుంటారు అన్న అపోహ ప్రజల్లో ఉంది కదా, దాని గురించి అయితే తెలుసుకుందామండి ఒకసారి. అస్సలు ఇల్లు కట్టకుండా ఉండ ఉన్న వారికి ఈ రద్దు చేసే అవకాశం ఉందన్నమాట. అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చిన పేదల ఇంటి పథకం కింద ఇచ్చిన స్థలంలో ఎవరైతే ఇల్లు కట్టుకోకుండా ఉంటారో వారికి ఆ స్థలం రద్దయ్యే అవకాశం ఉంది. ఒకవేళ రద్దయినా కానీ మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ చంద్రన్న ఇంటి పట్టా కింద మీరు మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవచ్చు. అలాగే సగం కట్టి ఒకసారి బిల్లు తీసుకున్న వారు కొంతమంది ఉంటారు కదండి, అలాంటి వారికి సేమ్ మళ్ళీ అదే కంటిన్యూ అవుతుందన్నమాట. కొత్త రేషన్ కార్డు తీసుకున్న వారికి రెండు సెంట్ల ఇళ్ల స్థలం, అలాగే ఇంటి కోసం సహాయం చేయనున్నారనమాట. కాబట్టి ఎవరు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. ఒకవేళ మీకు ఇల్లు క్యాన్సిల్ అయినా కానీ మళ్ళీ మీరు అప్లై చేసుకుంటే చంద్రన్న పేరు మీద చంద్రన్న ఇంటి పట్టా కింద మళ్ళీ మీకు ఇంటి స్థలం రాబోతుందన్నమాట. ఈసారి సెంటున్నర సెంటు స్థలం కాకుండా మీకు రెండు సెంట్ల స్థలాన్ని గవర్నమెంట్ కేటాయించుతుందన్నమాట. అలాగే ఇసుక ఫ్రీగా ఇస్తారు. నెక్స్ట్ ఇంటి కోసం మీకు అయ్యే ఖర్చును కూడా గవర్నమెంట్ సహాయం చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, ఎవరు ఎలాంటి టెన్షను పడకుండా ఈ విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఈ విషయాన్ని ఈ వీడియోని ఒక్క లైక్ చేసి ఎవరికైనా షేర్ చేస్తే కనుక తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుంది. చూసారు కదా, చంద్రన్న ఇంటి పట్టా కింద ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ ఇళ్ల పట్టాలు ఎవరు ఉన్నారనమాట. గతంలో ఎవరై ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు అర్హులు కాదు. ఎవరి పేరు మీద ఇంటి స్థలం లేకుండా ఉంటుందో పేదవాళ్ళకి, అలాంటి వారు కంపల్సరీ అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి చక్కగా ఇల్లు స్థలం రెండు సెంట్ల స్థలం అనేది వారికి వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతోటి, మరొక ఇన్ఫర్మేషన్ వీడియోతోటి మళ్ళీ లేటెస్ట్ అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Okay friends, thank you thank you for watching.